ప్రభునందు ప్రియమైన వారందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తున్నామండి. మనందరికీ కూడా ఎంతో ఆశతో ఎదురు చూచేటువంటి హోలీ ల్యాండ్ క్రైస్తవులైన ప్రతి ఒక్కరికి కూడా ఎంతో ఆశ ఉంటుంది, యెరూషలేము పట్టణం వెళ్ళాలని, యేసు ప్రభు వారు సంచరించినటువంటి ప్రతి ప్రదేశాన్ని మనం చూడాలని ఆశపడతాం. అయితే అందరికీ కూడా మరి ధనం ఉండకపోవచ్చు, అంత దూరం ప్రయాణం చేయడానికి అవకాశం ఉండకపోవచ్చు. కానీ మన దగ్గరలో ఏలూరులో మరి ఆర్సిఎం వారి ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి ఈ మినీ హోలీ ల్యాండ్ మేము సందర్శించడం జరిగింది. నేను, దైవజనులు మోజెస్ గారు, అలాగే షాలెం రాజు గారు, అలాగే ఇమ్మానుయేల్ గారు, మేమందరం కలిసి మరి యొక్క ప్రదేశాన్ని సందర్శించడం జరిగింది. మరి ఆ ప్రదేశాన్ని చూసినప్పుడు మాకెంతో సంతోషం కలిగింది. యేసు ప్రభు వారి యొక్క జీవితంలో జరిగినటువంటి ప్రతి సందర్భాన్ని కూడా వారు చిత్రీకరించి వాటిని పొందుపరిచారు. మరి మొదటిగా మనం అక్కడికి వెళ్ళినప్పుడు కొంత టికెట్ వారు తీసుకుంటారు. తర్వాత లోపలికి అలౌ చేస్తారు. లోపలికి వెళ్ళిన వెంటనే మనకి మొదటిగా యోసేపు గారి యొక్క గృహం కనబడుతుంది. యోసేపు గారితో దేవదూత వచ్చి మాట్లాడినప్పుడు ఎలా అయితే మాట్లాడిందో ఆ యొక్క దృశ్యాన్ని వారు అక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. మరి యొక్క సమయంలో ఆ ప్రదేశాన్ని మేము చూసినప్పుడు మాకు చాలా సంతోషం కలిగింది. చూడండి, యోసేపు గారి యొక్క గృహము అక్కడ ఏర్పాటు చేశారు. అలాగే ఆ తర్వాత కొంచెం ముందుకి మనం ప్రయాణం చేసి వెళ్ళినప్పుడు మరియమ్మ గారితో కూడా మరి కలలో దేవదూత వచ్చి, దయాప్రాప్తురాల నీకు శుభము, ఇదిగో దేవుని మహిమ నిన్ను కమ్ముకుంది, నిన్ను ప్రత్యేకపరుచుకున్నారు, నీ గర్భం నుండి ఇదిగో ఒక శిశువు పుడతారు, ఆయనకి యేసు అని పేరు పెడతావని చెప్పినటువంటి సందర్భం, గాబ్రియేల్ దేవదూత వచ్చి చెప్పిన సందర్భం అక్కడ మనకి ఏర్పాటు చేయడం జరిగింది. అలా కొంచెం ముందుకు వెళ్తే యాకోబు బావి దగ్గర మరి సమరయ స్త్రీతో యేసు ప్రభు మాట్లాడినటువంటి ఆ యొక్క సందర్భం అక్కడ మనకు కనబడుతూ ఉంది. చాలా అద్భుతంగా ఆ దృశ్యాల్ని వారు ఏర్పాటు చేయటం జరిగిందండి. మేము చాలా సంతోషించాము. మీరు కూడా ఇది చూసి సంతోషిస్తున్నారని మేము ఆశిస్తూ ఉన్నాము.
చాలా అద్భుతంగా మరి ఈ యొక్క నిర్మాణాలు చేశారు. మేము అంత డబ్బు ఖర్చు పెట్టుకుని యెరూషలేము పట్టణాన్ని స్వయంగా వెళ్ళి సందర్శించలేకపోయామేమో కానీ మరి ఈ మాకు మనకు దగ్గరలో ఉన్నటువంటి ఏలూరులో ఏలూరు పట్టణంలో ఇది ఏర్పాటు చేయటం చాలా సంతోషం. మరి ఇక్కడ యేసు ప్రభు వారు కొండ మీద చేసినటువంటి ప్రసంగ దృశ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు వారు కొండ మీదకి వెళ్ళి కూర్చున్నప్పుడు అనేక మంది ప్రజలు వచ్చి ఆయన చెప్పినటువంటి వాక్యాన్ని వినడం మత్తయి సువార్త ఐదో అధ్యాయం, ఆరో అధ్యాయం, ఏడో అధ్యాయాల్లో మనం చూస్తూ ఉంటాం. ఆ దృశ్యాల్ని ఇక్కడ వారు పొందుపరచడం జరిగిందండి. ఆ ఈ దృశ్యం మనకి చాలా సంతోషాన్ని కలిగిస్తూ ఉంది. అప్పుడు ఎలా ఉంది, ఆయన ఎలా కూర్చున్నారు, ఎలా మాట్లాడారు అనేటువంటి సందర్భం మనకు కనబడతా ఉంది. అలాగే ఇక ముందుకి ప్రయాణం చేసి వెళ్తే చక్కటి మార్గాన్ని కూడా వారు సిద్ధపాటు చేశారు. ఒకదాని తర్వాత ఒకటి దృశ్యాలు ఏర్పాటు చేయటం జరిగింది. ఇక్కడ ఆ మరియమ్మ గారు గర్భాన్ని ధరించిన తర్వాత మొదటిగా మరి ఎలిజబెత్ గారి దగ్గరికి వెళ్ళి సందర్శించడం మనం చూస్తాం. ఎలిజబెత్ గారు మరియమ్మ వందన వచనం వినగానే గర్భంలోని శిశువు అంటే బాప్తిస్మమిచ్చు యోహాను మరి గర్భంలోని గంతులు వేసినట్లుగా పరిశుద్ధ లేఖనాలు మనకు సెలవిస్తా ఉన్నాయి. ఆ దృశ్యాన్ని ఇక్కడ వారు పొందుపరచడం జరిగింది. మరి అమ్మగారు వెళ్ళి ఎలిజబెత్ గారితో మాట్లాడుతున్నటువంటి సందర్భం. అలాగే ఇక్కడ మోషే గారితో సీనాయి పర్వతం మీద దేవుడు మాట్లాడినప్పుడు పది ఆజ్ఞలు కలిగినటువంటి రెండు రాతి పలకల్ని మోషే గారికి దేవాతి దేవుడు ఇవ్వడం, ఆయన స్వయంగా చేత్తో రాసి ఆ పదాజ్ఞల పలకలు ఇచ్చినటువంటి సందర్భం మనకి ఇక్కడ కనబడుతూ ఉంది. కొంచెం ముందుకి ప్రయాణం చేసి వెళ్ళినప్పుడు చాలా అద్భుతమైనటువంటి ఆ దృశ్యాల్ని మనం బైబిల్ని స్వయంగా చూస్తున్నటువంటి అనుభవాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారండి. అలాగే కొంచెం ముందుకు వెళ్తే మోషే గారు దేవాతి దేవుడు నీరు కోసం ఇశ్రాయేలు ప్రజలు మరి ఇబ్బంది పడతా ఉన్నప్పుడు దేవుడితో మాట్లాడితే దేవుడు చెప్తారు, ఇదిగో నీవు ఆ బండతో మాట్లాడమంటే మరి మోషే గారు బండని కొట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం పరిశుద్ధ లేఖనాల్లో. ఆ బండ నుండి నీరు సమృద్ధిగా వచ్చినటువంటి ఆ సందర్భాన్ని మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అలాగే ఇంకొంచెం మనం ముందుకు వెళ్ళినప్పుడు మరి ఆ ప్రజల మీదకి శాపం వచ్చినప్పుడు దేవాతి దేవుడు చెప్తారు, దేవుడైన యెహోవా చెప్తారు, ఇదిగో నువ్వు ఇత్తడి సర్పాన్ని ఆ నిలబెట్టు, దాన్ని చూసిన వారు మరి ఆ యొక్క పాము కాటు నుండి విడుదల పొందుతారు, ఆ విషం విషం నుండి విడుదల పొంది మరణించకుండా వారు బ్రతుకుతారు అనేటువంటి సందర్భాన్ని ఇక్కడ వారు ఏర్పాటు చేశారు, పొందుపరిచారు. అలాగే ఇక మనము ముందుకు వెళ్తా ఉన్నాం. చాలా అద్భుతమైనటువంటి దృశ్యాలు ఇక్కడ. మీకు ఇంకా మేము కొంచెం లేట్‌గా వెళ్ళాం ఇక్కడికి. చాలా చీకటి పడిపోయింది అప్పటికే. ఆహ్, ఆలస్యం అయిపోయిందనమాట. అంచేత మేము అన్నీ ఆహ్, స్పీడ్ స్పీడ్‌గా మేము చూడడం జరిగింది. ఇక్కడ మరియమ్మ గారు యోసేపు గారికి ఆహ్, జన్మనివ్వడం, పశువుల తొట్టులో యోసేపు గారిని ఆహ్, యేసు ప్రభు వారిని అక్కడ పరుండబెట్టడం, మరి దేవదూతలు, గొర్రెల కాపర్లు అక్కడ అందరూ కూడా వచ్చి ఆహ్, మరి యేసు ప్రభువుని చూడడం, అలాగే జ్ఞానులు కూడా సాంబ్రాణి, బోళము ఏమండి ఆహ్, తీసుకుని వచ్చారు కదా! ఆహ్, ఆ యొక్క ఆహ్, మరి కానుకలు కూడా వారు పట్టుకొచ్చినటువంటి సందర్భాన్ని కూడా వాళ్ళు ఇక్కడ పొందుపరచడం జరిగింది. బంగారము, సాంబ్రాణి, బోళం పట్టుకొచ్చారు కదా! అలాగే ఇక మరి ముందుకు ప్రయాణం చేస్తా ఉన్నాం. ఆహ్, చాలా సంతోషం కలిగిందండి. బైబిల్‌లో ఉన్నటువంటి ఆహ్, యెరూషలేము పట్టణంలో ఉన్న ఆహ్, ఆ యొక్క దృశ్యాలన్నీ కూడా చాలా అద్భుతంగా మరి ఇక్కడ స్ పొందుపరచడం జరిగింది. మనం కూడా తప్పనిసరిగా సమయం తీసుకుని ఇక్కడికి వెళ్ళాలి. ఇదిగో యేసు ప్రభు వారిని మందిరంలోనికి తీసుకొచ్చారు కదండీ ఎనిమిదవ రోజు. మరి యేసు అని పేరు పెట్టారు. అక్కడ సుమెయోను, మరి అక్కడ అన్న అనేటువంటి స్త్రీ కూడా మనం అక్కడ ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఆహ్, మరియమ్మ గారు, యోసేపు గారు, అలాగే దైవజనం ఇక్కడ ఆ యొక్క సందర్భం మనకు కనబడతా ఉంది. యోసేపు గారిని ఎనిమిదవ దినాన్ని ఆహ్, యెరూషలేము మందిరంలోనికి పేరు పెట్టడానికి తీసుకొచ్చినటువంటి ఆ సందర్భం మనకు కనబడతా ఉంది. ఏమండి? ఇక ఆహ్, ముందుకు వెళ్తా ఉన్నాం. అలాగే ఇక్కడ చక్కటి ఆహ్, కోనేరు మరి గలిలయ సముద్రంలోను అక్కడ ఉన్నటువంటి దృశ్యాలు కూడా కనబ ఇక్కడ యేసు ప్రభు వారు మరి బోధకులతో ఆయన కూర్చుని చర్చించటం. ఈ లూకా సువార్త ఆహ్, రెండో అధ్యాయంలో మనం చూసినప్పుడు యేసు ప్రభు వారు ఆహ్, ఆహ్, పస్కా పండుగకెళ్ళినప్పుడు యోసేపు గారు, మరియమ్మ గారు యేసు ప్రభువుని విడిచిపెట్టి వెళ్ళిపోతారు. అప్పుడు ఎక్కడికెళ్ళిపోయాడు ఈయనని వారు వెతుకుతా ఉంటుంటే, అప్పుడు అక్కడ ఆయన ఆ బోధకులతో కూర్చుండి ప్రశ్నలు వేస్తూ ఆయన మాట్లాడుతున్నటువంటి సందర్భం మనము చూస్తా ఉన్నాం. ఏమండి? హ్మ్. ఇక మనం ముందుకు వెళ్తా ఉన్నాం. చాలా అద్భుతమైనటువంటి ఆహ్, దృశ్యాలండి ఇక్కడ. చక్కగా మరి యేసు ప్రభు వారి యొక్క జీవిత చరిత్ర అంతా కూడా బైబిల్‌లో ఉన్నటువంటి చాలా ఆహ్, సంగతులు ఇక్కడ పొందుపరిచారు. తప్పనిసరిగా మనం అంత డబ్బు ఖర్చు పెట్టుకుని యెరూషలేము వెళ్తామో లేదో తెలీదు గానీ, ఆహ్, తప్పనిసరిగా మన చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వారందరూ కూడా దగ్గరికి వెళ్ళి తగినటువంటి రీతిలో మనం చూడదగ్గటువంటి ఆహ్, మరి బైబిల్ సంబంధించినటువంటి విషయాలు. ఇక్కడ ఆహ్, జక్కయ్య, పొట్టు జక్కయ్య యేసు ప్రభువా యొక్క మార్గం గుండా వస్తున్నప్పుడు యేసు ప్రభువుని చూడాలని మేడి చెట్టు ఎక్కారు కదండీ! ఆ మేడి చెట్టు ఎక్కినటువంటి దృశ్యం అన్నమాట. మేడి చెట్టు ఎక్కినటువంటి దృశ్యాన్ని ఇక్కడ మనం చూస్తా ఉన్నాం.
ఆహ్, అలా ఇంకా కొంచెం ముందుకి మనం ప్రయాణం చేస్తా ఉన్నాం. చాలా ఆహ్, విశాలమైనటువంటి స్థలం అండి. చాలా మరి కొన్ని ఆహ్, లక్షల రూపాయలు దాటే వారు హెచ్చించి ఆ స్థలాన్ని ఆహ్, మరి పొందుపరిచారు. చక్కగా బైబిల్‌ని మనం ఆహ్, స్వయంగా చూస్తున్నట్టుగా ఇక్కడ బాప్తిస్మిచ్చు యోహాను గారు యేసు ప్రభు వారికి బాప్తిస్మ ఇచ్చారు కదండి. ఆ దృశ్యాన్ని మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. మరి యేసు ప్రభు వారు ఇదిగో మరి నాకంటే శక్తిమంతుడు ఒకడు వస్తున్నారు, ఆయన చెప్పుల వారను కూడా నేను విప్పడానికి సరిపోను, ఆయన మీకు పరిశుద్ధాత్మలోను అగ్నిలోను బాప్తిసం ఇస్తారు, నేనైతే నీటిలో బాప్తిసం ఇస్తున్నాను, కానీ మరి నా వెనక వచ్చేటువంటి ఆ శక్తిమంతుడు మీకు పరిశుద్ధాత్మల అగ్నిలో బాప్తిసం ఇస్తారు అన్నప్పుడు యేసు ప్రభు వారే వచ్చి స్వయంగా బాప్తిసం పొందినటువంటి ఆ సందర్భాన్ని మనం అక్కడ ఆహ్, చూస్తా ఉన్నాం. ఇక ముందుకు వెళ్తే అక్కడ యేసు ప్రభు వారు మరి ఆ దోణిలో లూకా సువార్త ఐదో అధ్యాయంలో చూసినప్పుడు మరి అక్కడ శిష్యులు ఆ దోణిలో ఉన్నారు. ఆహ్, రాత్రంతా శ్రమపడి వారు వచ్చి మరి వలలో ఆహ్, కడుక్కుంటూ ఉన్నారు. అప్పుడు యేసు ప్రభు ఆహ్, ఆహ్, అక్కడికి వచ్చి ఆహ్, నది ఒడ్డుకు వచ్చి ఇదిగో మీ యొక్క దోణి నాకు కావాలని చెప్పటం. అప్పుడు వారు ఆ దోణిని ఆయన్ని ఎక్కించుకునేటువంటి సందర్భం కూడా మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ ఆ దృశ్యాన్ని వారు పొందుపరచడం జరిగిందండి. చాలా అద్భుతంగా అది యేసు ప్రభు గారు అక్కడ నుంచుని ఆహ్, మరి ఆ యొక్క <clears throat> సముద్రం గలిలయ సముద్రంలో ఉన్నటువంటి వారిని ఆహ్, పిలవడం కూడా మనము చూస్తా ఉన్నాం. రాత్రంతా శ్రమ పడ్డాం ప్రభువా, ఒక్క చేప కూడా మాకు పడలేదనే విషయాన్ని చెప్తారు కదా! ఆ దృశ్యం అక్కడ కనబడతా ఉంది. తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్తే యేసు ప్రభు వారు కానా విందు, కానా విందులో మరి యేసు ప్రభు వారు అక్కడ ద్రాక్షారసం అయిపోయినప్పుడు వారికి ఆ యొక్క రాతి బాణంలో నీరు నింపమని చెప్తారు కదా! ఆ, ఆ దృశ్యాన్ని చాలా చక్కగా వారు పొందుపరచడం జరిగింది. ఆహ్, మరి ఆ శిష్యులతో చెప్పినప్పుడు వారు వెళ్ళి దాన్ని ఆహ్, ఆ నీళ్ళని అంచుల వరకు కూడా రాతి బాణలకు నింపడం, అది నీళ్లు ద్రాక్షరసంగా మారడం, ఆహ్, ఈ విషయాలన్నీ కూడా మనకి చక్కగా అక్కడ కనబడతా ఉన్నాయి. ఇక ముందుకు వెళ్తే ఆహ్, బెతెస్తా కోనేరు, బెతెస్తా కోనేరులో మరి ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి మరి ఆ బలహీన పడిపోయినటువంటి ఒక రోగి ఉండడం, యేసు ప్రభు ఆయన దగ్గరకు వచ్చి మాట్లాడడం, ఇదిగో నీ పరుపెత్తుకుని నువ్వు నడువు అనేటువంటి ఆ సందర్భాన్ని అక్కడ చెప్పినప్పుడు అతడు తన పరుపెత్తుకుని నడిచి వెళ్ళిపోయినటువంటి సందర్భం చూస్తా ఉన్నాం. అక్కడ ఆ దృశ్యాన్ని మనకి స్వయంగా యేసు ప్రభు వారు ఎలాగా ఆ బెతెస్తా కోనేరు దగ్గరకు వచ్చి మాట్లాడారు, ఆ ఐదు మండపాలు, ఆ, ఆ దృశ్యాన్ని అంతా కూడా మనము చక్కగా ఇక్కడ ఆహ్, చూస్తూ ఉన్నాం. మాకు చాలా సంతోషం అనిపించిందండి. ఆహ్, మీరు కూడా తప్పనిసరిగా మరి ఏలూరులో ఉన్నటువంటి ఈ హోలీ ల్యాండ్ టూర్‌కి ఆహ్, మనమందరం చూడడానికి ఆహ్, అనుకూలంగా అనుకూలమైనటువంటి ప్రైస్‌లో అలాగే దగ్గరగా కూడా మనకి ఆహ్, ఇది ఏర్పాటు చేయడం నిజంగా చాలా సంతోషదాయకం. మేము అనుకోకుండా మరి అక్కడ ఒక కార్యక్రమం నిమిత్తం వెళ్ళడం, మరి ఇక్కడ ఈ ఈ ప్రదేశాన్ని ఇలా పొందుపరిచారని చెప్పడం, వెంటనే దైవజనులు మరి మోషే అయ్య గారు, మోజేస్ అయ్య గారు, అలాగే ఇమ్మానుయేల్ అయ్య గారు, వారి యొక్క కుటుంబం, అలాగే నేను, షాలెం రాజు గారు, దైవజనులు షాలెం రాజు గారు, మేము కలిసి ఈ యొక్క అద్భుతమైనటువంటి ఆహ్, దృశ్యాల్ని చూడడం మాకు చాలా ఆహ్, సంతోషం అనిపించిందండి. చాలా సంతోషం అనిపించింది. ఆహ్, బైబిల్‌ని మనం ఎన్నో సార్లు చదువుతూ ఉన్నాం. కానీ స్వయంగా వాటిని చూసినప్పుడు చాలా ఆనందం కలిగింది. ఇదిగో యేసు ప్రభు వారు ఆహ్, గొర్రెల కాపరి అనేటువంటి ఆ విషయాన్ని, మంచి కాపరి తన గొర్రెల కొరకు తన ప్రాణం పెడతారు. ఇదిగో నేను గొర్రెలకు మంచి కాపరిని అనేటువంటి దృశ్యాన్ని చెప్పడం కోసం అలా ఏర్పాటు చేయటం జరిగింది. ఆహ్, ఆ ఆ- ఆ యొక్క సందర్భం మనకిక్కడ మనం చూస్తా ఉన్నాం. ఆయన మనల్ని ఆహ్, గొర్రెలతో ఆహ్, యా- ఆహ్, పోల్చి మాట్లాడడం ఆహ్, మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఆయన మంచి కాపరి అనేటువంటి దృశ్యం అక్కడ మనకు కనబడతా ఉంది. ఇక మనం అలా ముందుకు వెళ్తే ఆహ్, మరికొన్ని దృశ్యాల్ని మనం చూడబోతా ఉన్నాం. ఆహ్, ఈ యొక్క ప్రాంతంలో చాలా అద్భుతమైనటువంటి నిర్మాణాలండి. హ్మ్. ఇంకా అలా ముందుకు మేము ప్రయాణం చేయటం జరిగింది. ఆహ్, అక్కడ వే అంటే మ్యాప్, రూట్ మ్యాప్ కూడా మనకి ఇచ్చారు. మనం ఒక దృశ్యం తర్వాత ఇంకొక దృశ్యం, ఒక దృశ్యం తర్వాత ఇంకొక దృశ్యం, మనం ఆహ్, కంగారు పడవలసిన పని లేదు. ఆ వే ఎలాగైతే మనకు రూట్ మ్యాప్ ఉందో, ఆ మార్గం గుండా మనం ప్రయాణం చేసి వెళ్ళినప్పుడు ఒకదాని తర్వాత ఒకటి మనకు కనబడుతుంది. మేము చాలా స్లోగా మరి ఇది ప్రయాణం చేయవలసిన పరిస్థితి. అయితే ఏంటంటే మనం చాలా ఆహ్, లేట్‌గా వెళ్ళాం అక్కడికి. అంచేత తొందర తొందరగా మేము ఆహ్, ఆ ఆ యొక్క కంప్లీట్ చేసుకోవడానికి, చీకటి పడిపోతుందని కంప్లీట్ చేసుకోవడానికి ప్రయాణం చేస్తా ఉన్నాం. ఇక్కడ ఆహ్, రోమా ప్రభుత్వం వారు, వారి యొక్క సైనికులు వ- ఆ దృశ్యాలన్నీ కూడా మనకక్కడ ఆహ్, కనబడతా ఉన్నాయి. ఫిరంగిలు ఆనాటి కాలంలో వారు అలా వాడేవారు అనేటువంటి విషయాన్ని వాళ్ళు అక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. ఇందాక మనం చూసాం యేసు ప్రభు వారు మరి కొండ మీద కూర్చొని ప్రసంగం చేస్తా ఉన్నారు అనేటువంటి దృశ్యం చూసాం కదండీ! అది ఇక్కడ మనకి మరొకసారి మనం కనపడతా ఉంది.
అలాగే ఇక్కడ లాజర్‌ని యేసు ప్రభు వారు బ్రతికించినటువంటి సందర్భం. ఆహ్, లాజరు బయటికి తిరిగి బయటికి రా అని చెప్పడం, లాజరు సమాధిలో నాలుగు రోజులు ఉండటం, ఆహ్, యేసు ప్రభు అక్కడికొచ్చి లాజరు బయటికి రమ్మంటం. ఆ దృశ్యం మనకక్కడ రాయి పొర్లించటం, యేసు ప్రభు వారు అక్కడ లాజర్‌ని బ్రతికించినటువంటి ఆహ్, సందర్భాన్ని మనం అక్కడ ఆహ్, చూడడం జరిగిందండి. ఇక కొంచెం ముందుకి మనం వెళ్ళినప్పుడు అక్కడ మరలా మనకి కనబడతా ఉంది. ఆహ్, వారు ఆహ్, మీ ఆహ్, యేసు ప్రభు కొండపైకి వెళ్ళడం, రూపాంతరం చెందారు కదండీ! ఏలియా గారు, మోషే గారు వచ్చి యేసు ప్రభుతో మాట్లాడినటువంటి ఆ దృశ్యం కూడా మనకు అక్కడే కనబడతా ఉంది. కిందేమో శిష్యులు ఆహ్, ఉన్నారు కదా! ప్రభువా ఇదిగో నాయన మాకు కూడా మీ ముగ్గురికి గుడారాలు మేమేస్తాం. ఇక్కడ మనకు కూడా గుడారాలు కట్టేసుకుందాం ఇక్కడ. నివాసాలు ఏర్పాటు చేసుకుందామని వారు చెప్పినటువంటి ఆ సందర్భం కూడా మనం అక్కడ ఆహ్, చూస్తా ఉన్నామన్నమాట. ఆహ్, చాలా వేగంగా మేము ప్రయాణం చేస్తా ఉన్నామండి. ఆహ్, ఎందుకంటే ఆహ్, సమయం అవుతా ఉంది. త్వరగా మేము మరలా తిరిగి గృహాలకు చేరుకోవాలి అనేటువంటి ఉద్దేశంతోటి చాలా వేగంగా మరి ప్రయాణం చేయటం జరిగింది. లేకపోతే ఒక్కొక్కటి, ఒక్కొక్కటి అక్కడ ఆహ్, వివరణ ఎక్కువసేపు ఇవ్వడానికి అవకాశం ఉండును. కానీ దైవజనులు కూడా ఆహ్, చాలా ఆసక్తిగా చాలా సంతోషపడ్డారు. మరి మోజేసయ్య గారు కానివ్వండి, ఇమ్మానుయేలయ్య గారు, వారి యొక్క కుమారులు, అలాగే వారు అందరూ కూడా సంతోషపడ్డారు. మేము కూడా చాలా సంతోషించాం. మరి ఈ వీడియో చూస్తున్న మీరు కూడా చాలా సంతోషపడుతున్నారని ఆహ్, ఆశిస్తా ఉన్నాను. అలాగే చాలా మందికి తెలియదు ఈ ప్రదేశం మనకు దగ్గరలో ఇలా ఏర్పాటు చేశారు అనేటువంటి విషయం చాలా మందికి తెలియదు. మాకు కూడా అక్కడికి వెళ్తే గాని తెలియలేదు. సో మరి ఈ వీడియో చూస్తున్న మీరు కూడా తప్పనిసరిగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అనేక మందికి ఈ విషయాన్ని తెలియచేయాలని ప్రభు పేరట నేను మనవి చేస్తా ఉన్నాను. మనకు దగ్గరలోనే మరి ఏలూరులో చక్కగా ఈ యొక్క హోలీ ల్యాండ్ అనేటువంటిది వారు ఏర్పాటు చేశారు కనుక తప్పనిసరిగా ఆహ్, వెళ్ళి చూసే ప్రయత్నం చెయ్యండి. ఆహ్, చూడండి ఇదిగోండి జక్కయ్య, మరి పొట్టి జక్కయ్య ఆహ్, ఆ యొక్క మరి యేసు ప్రభు వచ్చేటువంటి మార్గంలో అతడు చెట్టు ఎక్కి మేడి చెట్టు ఎక్కి కూర్చున్నప్పుడు ఆహ్, యేసు ప్రభు పేరు పెట్టి పిలిచి జక్కయ్య నేను నీ ఇంటికి వస్తానన్న ఆ దృశ్యాన్ని మరలా మరొకసారి మనము ఆహ్, చూసాం ఇక్కడ. అలాగే యేసు ప్రభు వారు మరి సిలువేయబడే ముందు ఆహ్, గెత్సెమనే తోటలకు వెళ్ళి ప్రార్థన చేస్తారు కదండీ! మోకాళ్ళ మీద. ఆహ్, శిష్యులేమో నిద్రపోతా ఉంటారు. మీరు ఒక్క గడి అయినను మేలుకొని ఉండలేరా అని యేసు ప్రభు వారితో మాట్లాడడం. అలాగే ఆయన మరి రక్తము ఆహ్, మరి చెమట రక్తంగా కారి మరి యేసు ప్రభు వారు చాలా రోదించినటువంటి ఆ దృశ్యాన్ని అక్కడ వారు పొందుపరచడం జరిగింది. మరి మన కోసం, మన యొక్క పాపాల కోసం ఆయన చాలా శ్రమ పడ్డారు. అలాగే పిలాతు దగ్గరికి మరి ఆయన తీసుకురావటం. రాత్రులే కదండి, రాత్రే కదండి ఆయనకి తీర్పులు జరిగినాయి. ఆ తీర్పులు జరిగినటువంటి సందర్భాలు అన్న దగ్గరికి, కైప దగ్గరికి, హేరోదు దగ్గరికి, పిలాతు దగ్గరికి తీసుకొచ్చారు కదా! ఆహ్, అవి అన్నమాట. అదిగో పిలాతు చేతులు కడుక్కున్నటువంటి సందర్భం. ఈ నిర్దోషి, ఈ నీతిమంతుడు, ఆహ్, ఈయన విషయంలో నేను మరి నిర్దోషిగా ఉన్నానని చేతులు కడుక్కోవటం. అలాగే శిష్యులు ఆయన యొక్క కిరీటం, ముళ్ళ కిరీటం పెట్టడం. ఏమండి? ఆహ్, ఇది ఇవన్నీ కూడా అక్కడ దృశ్య రూపకంగా ఆహ్, ఏర్పాటు చేయటం. అంటే మన యొక్క పాపాల కొరకు యేసు ప్రభువారు ఎంత శ్రమ పడ్డారో, ఎంత కష్టపడ్డారో అనే విషయాన్ని అక్కడ ఎంత భారాన్ని ఆయన భరించారు. ఇదిగో సిలువను ఆయన పెట్టడం, సైనికులు ఆయన భారమైన సిలువని మోయించడం. యాజ్ it ఈస్‌గా ఆయన మరి యెరూషలేము వీధుల్లో కదండీ! అయన్నీ కొండలు, ఆహ్, మరి రాళ్ళ గుట్టలు కదా! ఆహ్, సో, అలాగే ఆ ఆ వేను కూడా ఏర్పాటు చేశారు. దారి కూడా యాజ్ it ఈస్‌గా అలాగే ఏర్పాటు చేశారు. చూడండి. ఆ యొక్క రాళ్ళు కూడా అంటే అన్ అటువంటి ఆహ్, రాళ్ళు ఆయన నడిచారని. అలాగే యేసు ప్రభు వారు సిలువ మోస్తూ ఉన్నప్పుడు ఆయన పడిపోయినటువంటి దృశ్యాల్ని అక్కడ ఆహ్, ఒక్కొక్క హ్మ్, మరి దృశ్యాన్ని కూడా వారు చక్కగా పొందుపరిచి దాన్ని తెలియచేయటం కూడా ఆహ్, జరుగుతా ఉందండి. అదిగోండి. ఒక్కొక్క దృశ్యం చక్కగా యేసు ప్రభు వారు ఎలాగా ఆ యొక్క వీధుల్లో నడుస్తూ మరి ఆయన ఓ పక్కనేమో సైనికులు కొరడాలతో కొడతా ఉన్నారు. ఆయనేమో మరి ఆ మొయ్ ఆహ్, మొయ్యలేక ఆహ్, సిలువ భారం భారమైన సిలువ. అది మొయ్యలేక ఆయన పడిపోవడం మనం ఆహ్, ఆ దృశ్యాలన్నీ కూడా అక్కడ మనకి వారు ఏర్పాటు చేయటం జరిగిందండి. ఆహ్, ఇలా ఆ మార్గం ఎలాగైతే కొండపైకి మరి ఆ గొల్గొతా కొండపైకి ఆహ్, యేసు ప్రభువారు ఎక్కారో ఆ భారమైన సిలువను మోసుకుంటూ అదే దృశ్యాల్ని ఇక్కడ మనము ఆహ్, చూస్తూ ఉన్నాం. ఆహ్, ఒక్కొక్కటి, ఒక్కొక్కటి మూడోసారి ఆయన పడిపోయారని. హ్మ్. మళ్ళా ఇంకా ముందుకి యేసు ప్రభు యొక్క వస్త్రాల్ని తీసివేసి మరి అంగీల్ని చీట్లు వేసుకున్నారు కదండీ! చీట్లు వేసుకొని మరి పంచుకున్నటువంటి సందర్భం కూడా మనము ఆహ్, చూస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా ప్రవచనానుసారంగా ఆయన సర్వ సృష్టిని సృష్టించినటువంటి సృష్టికర్త అండి. ఆయన మూడు మేకులు పీక్కోలేకపోయాడు అనేటువంటిది ఆహ్, అర్థం కాని వ్యక్తులు మాట్లాడే మాట. కానీ యేసు ప్రభు వారు లేఖనానుసారంగా ఆయనొచ్చారు. ప్రవచనాలు ఏ విధంగా అయితే ఆయన గురించి ప్రవచించబడ్డాయో ప్రవక్తల ద్వారా, వాటిని నెరవేర్చడం కోసం ఆయన గు ఆహ్, బొచ్చు కత్తిరించువాని ఎదుట గొర్రె మౌనంగా ఉన్నట్లుగా ఆయన మన పాపాలు కడగడం కోసం, మన పాపం నుండి విముక్తిని చేయడం కోసం, మనల్ని నీతిమంతులుగా మార్చడం కోసమే ఆయన కల్వరి శిలువలో ఆ ప్రాణం పెట్టడానికి ఆయన అంత త్యాగాన్ని చేశారండి. ఇదిగోండి ఆ గొల్గొతా కొండపైన యేసు ప్రభు వారు మధ్యలో సిలువలో ఉండడం, మరి అక్కడ యోహాను గారు, మరియమ్మ గారు అక్కడ కన్నీరు కార్చడం, అలాగే ఇరు ప్రక్కల కూడా దొంగల్ని మరి సిలువ వేసినటువంటి ఆ దృశ్యాలను కూడా మనం చూస్తూ ఉన్నాం. అందులో ఒకడు, ప్రభువా నిన్ను నువ్వు రక్షించుకుని మమ్మల్ని రక్షించమంటాం. రెండో వాడు, ప్రభువా ఆయన నీతిమంతుడు, ఇదిగో ఎందుకు ఆయన గురించి అలా మాట్లాడుతున్నావు, ఆయన ఇదిగో నీతిమంతుడు, ఆయన ఏ పాపం చేయలేదు, నీకు నాకు ఆ శిక్ష తగిందే అని చెప్పి యేసయ్యా ఇదిగో నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అన్నాడు కదా. అప్పుడు యేసు ప్రభు వారు వెంటనే ఇదిగో నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు అనేటువంటి మాట యేసు ప్రభు వారు చెప్పటం మనం ఆ, చూస్తా ఉన్నాం. తర్వాత యేసు ప్రభు వారిని మరలా ఆ క్రిందకి ఆ, దించేశారు. దించిన తర్వాత మరలా ఆయన్ని ఆ, ఆ సిలువలో ఆ సమాధి చేయడానికి తీసుకెళ్లారు కదండి. ఆ దృశ్యం అక్కడ ఇదిగో తల్లి మరియ దగ్గర ఉన్నటువంటి దృశ్యాన్ని చూపిస్తా ఉన్నారు. ఆ సిలువలో నుండి ఆయన కిందకి దింపిన తర్వాత మరి మనం ఫ్యాషన్ ఆఫ్ the క్రైస్ట్లో చూస్తాం కదా, ఆ యేసు ప్రభు తల్లి అక్కడ ఆమె రోధించటం అనేటువంటి ఆ సందర్భం. ఏమండి, ఇక మనం ఆ, ముందుకి ప్రయాణం చేస్తా ఉన్నాం. ఎందుకంటే మన ప్రభు అండి మన మన యొక్క రక్షణ కొరకు, మన యొక్క పాపాన్ని కడగడం కోసం ఆయన చాలా బలమైన త్యాగం చేశారండి. ఈ లోకంలో ఎవ్వరూ చేయలేనటువంటి గొప్ప త్యాగాన్ని యేసు ప్రభు వారు చేశారు. కనుక ఆ త్యాగాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆ, మరి ఈ యొక్క దృశ్యాన్ని చూస్తున్న వారందరూ కూడా మరొకసారి చెప్తా ఉన్నాను, అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేయండి, ఆ, వాటిని చూడండి. ఆ తప్పనిసరిగా ఇదిగో ఇక్కడ మనం యేసు ప్రభు వారు ఆ సమాధిలో ఆ ఉండడం, మరలా ఆయన మూడవ రోజున పునరుత్థానుడై లేవడం, మరి దేవదూతలు ఇద్దరు మరి చెరువు ప్రక్కన ఉండి అక్కడ మరి మగ్దలేని మరియా మరి మరొక మరియాలు వచ్చినప్పుడు అక్కడ చెప్ చెప్తారు కదండి, ఆయన పునరుత్థానుడై ఉన్నాడు, ఆయన ఇక్కడ లేడు, ఆయన చెప్పినట్టుగానే లేచాడు అనేటువంటి విషయాన్ని ఆ చెప్పటం. మరి యేసు ప్రభు వారు సమాధిలో ఆ యొక్క దృశ్యాన్ని కూడా వారు అక్కడ ఆ పొందుపరచడం అనేటువంటిది ఆ, జరిగింది. ఆ కనుక ఆ ఆ దృశ్యాన్ని మనం అక్కడ ఆ, చూస్తా ఉన్నాం. అక్కడ చీకటిగా ఉందండి. ఆ, అయితే మరి మేము వెళ్ళిందే సాయంకాల సమయం గనక మరి అప్పటికే చాలా చీకటి పడిపోతా ఉంది. ఆ, ఇది గుహ లోపల ఏర్పాటు చేశారు. అంటే మరి అప్పుడు మరి అరిమత యోసేపు సమాధిలో కదండి యేసు ప్రభు వారిని సమాధి చేస్తా. ఆ, సో అది అక్కడ ఆ దృశ్యాన్ని వారు యాజ్ it ఈజ్గా మరి దాన్ని తెలియచేయటం కోసం ఆ యొక్క ద్వారాన్ని, ఆ చీకటి ఆ, విధానాన్ని అక్కడ ఏర్పాటు చేశారు. ఇక ముందుకు మేము ప్రయాణం చేస్తా ఉన్నాం. చాలా మంచి దృశ్యాలండి, బైబిల్లో ఉన్నటువంటి చాలా మంచి దృశ్యాలు మనకి ఇక్కడ వారు పొందుపరచడం అనేటువంటిది జరిగింది. కనుక మరలా అక్కడి నుంచి అలా ఇంకా ఎదరికి వెళ్తా ఉన్నాం. ఆ చాలా మంచి ప్రదేశాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆహ్, ఇదిగోండి ఇక ఎదరికొచ్చేస్తా ఉన్నాం, ముగింపులోకి వచ్చేస్తా ఉన్నాం. మరలా యేసు ప్రభు వారు తిరిగి లేవడం, మరి ఆయన పునరుత్థానుడై మరి ఆయన ఆహ్, అదే సమాధిలో నుండి మూడవ రోజు తిరిగి లేచినటువంటి సందర్భం ఇక్కడ ఏర్పాటు చేశారన్నమాట. ఆహ్, ఆ యొక్క దృశ్యాన్ని అక్కడ పొందుపరిచారు. యేసు ప్రభు సమాధిలోనే ఉండిపోలేదండి. ఆయన చెప్పారు, లేఖన ప్రకారం నేను మూడో రోజు తిరిగి లేస్తానన్నారు. తిరిగి లేచారు. ఆ తిరిగి లేచిన తర్వాత ఆయన నలభై దినాలు భూమి మీద ఉండి అనేక మందికి మరలా ఆయన క- కనుబరుచుకున్నారు. ఏమండి, ఆయన కనుబరుచుకున్నారు. ఇంకా అక్కడ ఆ పెంతెకోస్తు పండుగ దినాన్ని మరి వారందరూ కూడా ప్రార్థన చేయటం, ఈ దృశ్యాలు కూడా మరి మనకు కనబడతా ఉన్నాయి. ఆహ్, వాళ్ళందరూ కూడా యేసుప్రభు మరియతో పాటు అపోస్తులందరూ కలిసి మరి ప్రార్థన చేశారు కదండి. ఆ యొక్క దృశ్యం పరిశుద్ధాత్మ వారి మీదకి మరి అగ్ని నాలుకల వలె దిగి వచ్చారు అనేటువంటి దృశ్యాన్ని అక్కడ చెప్పే ప్రయత్నం వారు ఆ, చేస్తా ఉన్నారు. అంటే వారందరూ కూడా ఏక మనసుతో ఇదిగో పైనుండి మీరు శక్తి పొందుకునేటంత వరకు మీరు యెరూషలేములో నిలుచుండండి అని యేసు ప్రభు చెప్పడం, వారు ఆ మాట ప్రకారం వారందరూ కూడా ప్రార్థన చేసినటువంటి ఆ దృశ్యాన్ని మనం అక్కడ ఆ, చూస్తూ ఉన్నామండి. ఆ, ఇక ఆ, మనము ముందుకు వెళ్ళబోతా ఉన్నాం. చాలా మంచి ఆ, సందర్భాలండి. బైబిల్ని యాజ్ it ఈజ్గా మనం చూస్తూ ఉన్నామనేటువంటి ఆ, దృశ్యాలు మనకి ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. ఇక చివరికి వచ్చేసామండి. ఇక్కడ చూసినట్లయితే మరి చివరిగా మరి యేసు ప్రభు వారు పునరుత్థానుడై తిరిగి లేచిన తర్వాత మరి అపోస్తులకు కనబడతాడు ఆయన మరి గదిలో ఉన్నప్పుడు. అయితే అక్కడ తోమా గారు ఉండరు. తోమా అంటారు, ఆయన గాయాల్లో నేను గాయాలు పె- ఏలు పెట్టి చూస్తేనే కానీ నమ్మను అంటారు కదా. మరి అప్పుడు యేసు ప్రభు వారు మరొకసారి ప్రత్యక్షమై, తోమా ఇదిగో నా గాయాల్లో వేలు పెట్టి చూడు, నేనే అని చెప్తారు. కదా.